అన్నపూర్ణి అరసు అంటే మళ్ళీ వచ్చేసింది. అదేనండి, మొగుడుండగానే పక్కింటాయన ఫిజిక్స్ బాగుందని కెమిస్ట్రీ చేసుకుని లేచిపోయింది కదా ఆ ఆంటీ. ఇంకా గుర్తు రాలేదా? అదేనండి, బతుకు జట్కా బండి తమిళ వర్షన్లో కూడా వచ్చిందే ఆ ఆంటీ. ఈమె అన్నపూర్ణి అవతారం ఎత్తిందని మనం ఓ స్టోరీలో చెప్పుకున్నాం. కానీ ఈసారి ఆది పరాశక్తి రూపంలో ఆగస్టు పద్నాలుగున దేశం మొత్తం ఇండిపెండెన్స్ డే ఫీవర్లో ఉంటే ఈమె మాత్రం ఎర్ర కారు దిగి లిప్స్టిక్తో నడుచుకుంటూ వచ్చేసింది. ఇక చేతిలో ఏకంగా త్రిశూలం, మెడలో లలితా జ్యువెలరీస్ కాకుండా రోల్డ్ గోల్డ్ నగలు వేసుకుని భక్తులకు దర్శనమిచ్చింది ఈ ఆంటీ. లైవ్ గ్రాఫిక్స్ కష్టం కాబట్టి సరిపోయింది, లేదంటే ఆన్లైన్లో మనకు మెరుపులు చూపించేసేది. అయితే ఈసారి కొత్త వర్షన్ చూపించింది ఈ అన్నపూర్ణి అరసు అమ్మవారు, సారీ బతుకు జట్కా బండి ఆంటీ. తల మీద కిరీటం, మెడలో కాళ్ల వరకు నేలను తాకే దండ, కంచి పట్టు చీర విత్ మ్యాచింగ్ బ్లౌజ్, ఎక్స్ట్రాగా చేతిలో త్రిశూలం. ఇక ఈమె అలా వస్తూ ఉంటే పక్కనున్న సీనియర్ జూనియర్ ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్ అయితే అద్భుతం. నిజంగా ఆ ఏరియాకు నిజమైన దేవత వచ్చిందా అన్నట్టుగా చేస్తున్నారు. అంతలా నటించేస్తున్నారు ఈ నకిలీ భక్తజనం. ఇక కొత్త టెంటు, దాని వెనకాల వంటశాలలో వేసే టెంటు వాల్, మెత్తటి కుర్చీ వేసి బాగానే సెటప్ చేసి రెండెకరాల్లో ఒక ఆశ్రమం తెరిచారు. ఇక ఈమె ఆన్లైన్లో కనిపించినప్పుడల్లా యూత్ మీమ్స్తో రెచ్చిపోతున్నారు. మళ్లీ వచ్చింది రోయ్ అంటూ వడివేలు ఫోటోలతో కామెడీని కరగదీసేస్తున్నారు. ఈమె మొగుడితో లేచిపోయి ప్రియుడిని చంపేసి కొత్త లవర్తో తెరిచిన కొత్త దుకాణం అంటూ ఆటాడేసుకుంటున్నారు. కానీ ఎటొచ్చి ఓ డౌట్, ఈమె కాళ్ల మీద పడినట్లు ఒకడు అమ్మా దీవించమని కష్టాలు తీర్చమని ఏడుస్తూ మరో దంపతులు తెగ పర్ఫార్మెన్స్ చేసేస్తున్నారు. మరో షాకింగ్ విషయం ఏంటంటే ఈ అన్నపూర్ణి భక్తి గీతాలు కూడా విడుదలయ్యాయి. స్పాటిఫైలో ఉన్నాయట. విని మీరు కూడా తరించండి. మరి ఈ ఆంటీ సాంగ్స్ అనగానే ఊ అంటావా ఆంటీ, ఊ అంటావా ఆంటీ అనే సాంగ్స్ మాత్రం లేవు. మొత్తం భజనే. అమ్మ కోరికలు తీరుస్తుంది, బాగా దీవిస్తుంది అని వాటి అర్థం. ఇక ఆమె పాటగాని విన్నారంటే కష్టాలు కాలువలో కొట్టుకుపోతాయట. అలాగే ఈ అన్నపూర్ణి రికార్డింగ్ ట్రూప్ కూడా ఉంది. వారి పాటలు ఎలా ఉన్నాయంటే మళ్లీ ఆదిపరాశక్తి ఈ అన్నపూర్ణిగా వచ్చిందని కటింగ్లు ఇస్తున్నారు. ఇక వీటికి కంటిన్యూషన్గా మరో పార్ట్ కూడా ఉంది. ముగ్గురు మగ పురుషులు ఆంటీ అన్నపూర్ణి పక్కన కూర్చొని కథలు చెబుతున్నారు. నాకు మోకాళ్ల నొప్పులు మూడేళ్ల నుంచి ఉన్నాయి. ఎన్నో ఆసుపత్రులు తిరిగాను. సిటీ స్కాన్లు, టౌన్ స్కాన్లు, చివరకు విలేజ్ స్కాన్లు కూడా తీసినా నొప్పి తగ్గలేదు. ఈ మోకాళ్ల నొప్పులతో రాత్రివేళ మంచం ఎక్కలేకపోయేవాడిని, తెల్లారితే దిగలేకపోయేవాడిని. కానీ ఈ అమ్మవారి స్పర్శ, the touch అలా తాకగానే నొప్పులు గాలిలో ఎగిరిపోయాయి. అమ్మవారి చూపుకు స్పర్శకు అంత పవరుంది. మీరు కూడా వచ్చి స్పర్శించండి అని ఒక ఆయన ఆనంద పుష్పాలు తుడుస్తూ చెప్పాడు. హలో, ఇక్కడ స్పర్శించండి అంటే మీరేదో బూతు డ్రీమ్ వేసుకోకండి. ఆ పురుష పేమెంట్ కమ్ డివోటీ భక్తితో చెప్పిన మాటలివి. ఇక భక్తులు చెప్పే నకిలీ కథలకు ఆమె చిరునవ్వు చిందిస్తూ సిల్క్ స్మిత రేంజ్లో పెదవులను వంకర తిప్పి నవ్వుకుంటే చూడాలి. జియో త్రీ జీ ఖర్చైనా పర్వాలేదు, మీరు మాత్రం ఖచ్చితంగా ఆ ఎక్స్ప్రెషన్ చూడండి. ఇక మరో భక్తుడి గురించి చెప్పుకుందాం.
అన్నపూర్ణి పక్కన కూర్చొని తన కూతురికి పెళ్లి కావడం లేదని నేను ఎంతోమంది దేవతలకు మొక్కాను. మంచి గుడ్ అల్లుడి కోసం ఎన్నో సంబంధాలు వెతికాను. కట్నాలు కావాలనేవారు, అమ్మాయి అందంగా లేదనేవారు. ఒక రోజున నాకు తెలిసిన వారు ఈ అమ్మవారి రూపంలో ఉన్న అన్నపూర్ణి దేవత వచ్చింది, ఒక్కసారి స్పర్శించిరా అని చెప్పారు. నేను వెంటనే నా కూతురు భార్యతో కలిసి వచ్చాను. అమ్మవారు నన్ను స్పర్శించి నా కూతురిని దీవించారు. అంతే, ఆ మరునాడే నాకు ముత్తులో రజనీకాంత్ గుర్రపు బండి మీద వచ్చినట్టు వద్దనుకున్న ఆ సంబంధం అల్లుడే మా ఇంటి ముందు ఆటోలో దిగాడు. ఆ రోజే నూటొక్క రూపాయలు పెట్టి కొన్న అన్నపూర్ణి ఫోటో పెళ్లి మండపంలో ఉంచి పెళ్లి చేసేశాను. అలా నా కష్టాలన్నీ తీర్చిందని చెప్పుకొచ్చాడు. ఇవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయనుకుంటున్నారా? అన్నపూర్ణి యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టింది. అన్నీ అక్కడే ఉన్నాయి. మీకు కావాల్సిన ఎక్స్ప్రెషన్స్తో సహా అందులో అందుబాటులో ఉన్నాయి. చూసి బాగా ఎంజాయ్ చేయండి. అంతేకాని భక్తులైపోయి కోరికలు తీరుస్తుందని అక్కడి వరకు మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే ఈమె కసక్ మొగుడికే లిప్స్టిక్ రాసి ప్రియుడితో లేచిపోయింది. నాకు ముందొచ్చిన మొగుడి కంటే వెనకింటి లవరే నచ్చాడని బతుకు జట్కాబడిలో చిటికలేసి చెప్పింది. ఇప్పుడు ఈ ఆశ్రమం ఓపెన్ చేసింది. అయితే ప్రతిసారి అద్దె ఆశ్రమంలో ఏముంటాములే అని ఇప్పుడు సొంతంగా అప్పు చేసి మరీ ఆశ్రమం కట్టుకుంది. ఉదయం పది గంటలకు సుష్టిగా టిఫిన్ చేసి వస్తుంది. ఆ తర్వాత లంచ్ టైంకి వెళ్ళిపోతుంది. ఇదేంటి మీ ఇంటి ముందు క్లినిక్ డాక్టర్ వచ్చినట్లు వెళ్ళిపోతుందా అనేగా మీ డౌటు. మరి భక్తులను దీవించి అలసిపోతుంది కదా. భోజనంలోకి మటన్ మొక్క నంచుకొని ఉషా ఫ్యాన్ కింద హాయిగా రెస్ట్ తీసుకుంటుంది. ఆమె మాత్రం మనిషి కాదా ఏంటి? ఏదో దేవతని చెబితే వెర్రి జనాలు నమ్మి చెవిలో పుష్పాలు పెట్టించుకొని జేబులు ఖాళీ చేసుకుంటున్నారు. ఆ మీకు ఇంకో విషయం చెప్పాలి. ఈ ఆశ్రమంలో ఫ్రీ ప్రసాదమట. అలాని అటువైపు వెళ్ళకండి. ఆంటీ గ్లామర్ను లైవ్లో చూస్తామంటేనే వెళ్ళండి. అంతేకాని ఆమె దేవతంటే నమ్మి నుదుట విభూది కాని పెట్టుకున్నారంటే నోట్లో బూడిద కొట్టుకున్నట్టే. ఆమె అమ్మవారంటే నమ్మడం ఏంటి? నాన్ సెన్స్. ఇదో దందా. ఇంకో స్పెషల్ విషయం ఏంటంటే ఈమె నిత్యానంద స్వామికి ఫీమేల్ వర్షన్ అట. అసలు ఆమె ప్రియుడి సంగతి తెలిస్తే మొత్తం కథ బయటపడుతుంది. ఏదున్నా సరే ఇప్పుడు ఆంటీ వ్యాపారం డెవలప్ అయిపోతుంది. ఫోటోలు కొంటున్నారు, కానుకలు ఇస్తున్నారు, సారీ వద్దన్నా కానీ పంచి పెడుతున్నారు. మొత్తం మీద మరో రెండేళ్లలో బెంజ్ కారు కొనేస్తుంది ఆంటీ. మరో నాలుగేళ్లలో ఆశ్రమం చుట్టూ జాతర సాగుతోంది. తమిళనాడు మంత్రులు కూడా ఆంటీ దగ్గరకు వెళ్లి ఆశీర్వాదం తీసుకుంటారు. మీరు ఈ మాటను మాత్రం నమ్మాల్సిందే, ఎందుకంటే జనాలు ఎలాంటి నకిలీ భావనలే కదా నమ్మేది. లేకపోతే చిన్న పాప ఉన్నా కూడా కనికరం లేకుండా మొగుడిని వదిలేసి కూతురుని పట్టించుకోకుండా పడక సుఖం కోసం మరో కొంప కూల్చి బాయ్ ఫ్రెండ్తో లేచిపోయింది ఈ ఆంటీ. మీకు ఇంకో విషయం తెలుసా? లేపుకుపోయిన బాయ్ ఫ్రెండ్ కొన్నేళ్ల క్రితం చనిపోయాడట. ఇప్పుడున్నవాడు ఫ్రెష్ అంటే యంగ్ బాయ్ ఫ్రెండ్ అన్నమాట.
మొత్తం మీద మోసం చేస్తేనే నాలుగు కాసులు రాలుతాయి. అందుకే ఆంటీ మంచి వ్యాపారం పెట్టుకుంది. ఈమె గురించి తెలిసింది ఇంతే. మొత్తం మీద మొదటి గెటప్ దుర్గామాత అవతారం ఎత్తింది. ఇప్పుడు ఈ గెటప్, రేపు ఇంకో గెటప్ అట. మరదేంటో చూడాలి. అయితే ఈమె దగ్గరకు వచ్చిన లేడీస్ మాత్రం చీరలు బాగున్నాయి, ఏ షాపులో కొంటుందో చెప్పాలని ఆశ్రమంలోని వారిని అడుగుతున్నారట. మరీ ముఖ్యంగా బార్డర్ ఉన్న కంచిపట్టు రంగు బాగుందని ముందు చీరను చూసి ఆ తర్వాత అన్నపూర్ణిని చూస్తున్నారట లేడీస్. మొత్తానికి అన్నపూర్ణి అమ్మవారు ఇంకెన్ని అవతారాలు ఎత్తుతారో చూడాలి. మరి ఈ ఆంటీపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.